హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో నచ్చితే మీకు ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు సైకాలజీలో అంటే psychology draft copy text book, draft text బుక్లో అంటే డ్రాఫ్ట్ కాపీ అనుకోండి ఓ రకంగా. మరి ఈరోజు పెంపక పిల్లల యొక్క పెంపక శైలిలో ఉన్నటువంటి రకాల గురించి మాట్లాడదాం. పిల్లల పెంపక శైలిలో కొన్ని రకాలను పరిశీలిద్దాం. వాటిలో ముఖ్యమైనవి సాధికారతత్వ సాధికారతత్వ పిల్లల పెంపక శైలి అంటే రకం, అంటే పిల్లల పెంపకంలో రకాలన్నమాట. సాధికారతత్వ పిల్లల పెంపక శైలి, నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి, అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి, మరి జోక్యరహిత పిల్లల పెంపక శైలి. ఇక్కడ టెక్స్ట్ బుక్ డ్రాఫ్ట్ కాపీ కాబట్టి కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉంటాయి. ఇది డ్రాఫ్ట్ కాపీ, సైకాలజీలో డ్రాఫ్ట్ కాపీ అనమాట. అంటే కొత్తగా మనకు వచ్చినటువంటి డ్రాఫ్ట్ కాపీ కాబట్టి కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్లు ఉంటాయి. ఇది మన దీక్షా బుక్ అయితే కాదు, రైట్. మరి దీక్ష పబ్లికేషన్ బుక్ అయితే కాదు, ఇది only draft copy text book. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉంటాయి, చూసుకోండి. అంటే తర్వాత అంటే బిట్ మిస్టేక్ అయితే నేను చెప్తాను, స్పెల్లింగ్ మిస్టేక్ అయితే దాని పెద్ద సమస్య ఏం కాదు. నెక్స్ట్ సాధికారతత్వ అంటే ఫస్ట్ రకమైనటువంటి సాధికారతత్వ పిల్లల పెంపక శైలి గురించి మనం మాట్లాడదాం. అంటే దీన్ని ఇంగ్లీష్లో ఆథరిటేటివ్ పేరెంటింగ్ స్టైల్ అంటారు. మరి మాట్లాడే ముందు ఒక్క అర నిమిషం, అదేంటంటే ఫస్ట్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం, ఏపీలో కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి బుక్స్ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మీరు అసలు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటికే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి, డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి. అదేవిధంగా double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా మేము పంపిస్తాం. అప్పుడు మీరు నచ్చితే కొనుక్కోవచ్చు. Right, next one. మరి ఇప్పుడు ఇదే విధ అదేవిధంగా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ యొక్క గొప్పతనం ఇంకా ఈ వీడియో చివరిలో మీకు చెప్ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ లెసన్ డిస్టర్బెన్స్ కాకుండా మనం లెసన్లోకి వెళ్ళిపోదాం. రైట్, సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. నెక్స్ట్ వన్ చూడండి, ఇది బాగా అంటే సాధికార సా అక్కడ సాధికారతత్వ పిల్లల పెంపక శైలి పేరులోనే ఉంది సాధికారం, సా అంటే ప్లస్ పాజిటివ్. మరి ఇది బాగా విజయవంతమైన శైలి. దీనిలో చూసుకోండి, ఇది బాగా విజయవంతమైనటువంటి శైలి, పేరులోనే ఉంది రైట్, సాధికారతత్వ అని. మరి దీనిలో పిల్లలకు తగిన స్వయం ప్రతిపత్తిని ఇవ్వడం, పిల్లల భావాలను స్వయం ప్రతిపత్తి చూసుకోండి, స్వయం ప్రతిపత్తిని పిల్లలకి ఇచ్చేలా ఉండాలి. అటువంటి పెంపక శైలే మనకి సాధికారతత్వ పెంపక శైలి. పిల్లల భావాలను ఆలోచనలను స్వీకరించడం చూసుకోండి, వారితో భాగస్వాములు కావడం, అనుసరణీయమైన నియంత్రణ నైపుణ్యాలను ప్రదర్శించడం, పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉండడం, పిల్లల అవసరాలను తీర్చడం లాంటి ప్రవర్తనలు తల్లిదండ్రులు కనబరుస్తారు. అటువంటి పెంపక శైలిని ఏమంటారంటే సాధికారతత్వ పెంపక పిల్లల యొక్క పెంపక శైలిని అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతిదీ ఒక బిట్టే. స్వయం ప్రతిపత్తిని ఇవ్వడం ఎందులోకి వస్తుందంటే సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. అదేవిధంగా అనుసరణీయమైన నియంత్రణ నైపుణ్యాలను ప్రదర్శించడం అనేది కూడా సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. బిట్ అలా అడుగుతాడు, చూసుకోండి. నెక్స్ట్, ఈ రకం తల్లిదండ్రుల్లో ఆనందకరమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా చూసుకోండి, ఆనందకరమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా పిల్లలు తల్లిదండ్రులు మధ్య సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఆనందకరమైన ఉద్వేగాలను భర్తీ చేసే విధంగా ఏ రకమైన పెంపక శైలిలో మనం ఏర్పరచుకుంటారంటే సాధికారతత్వ పిల్లల పెంపక శైలిలో. నెక్స్ట్, ఫలితంగా పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఏ రకమైనటువంటి పెంపక శైలిలో పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయంటే సాధికారతత్వ. సా అంటే మీకే చెప్పాను, సా అంటే అదే ప్లస్ అని మీకు కొండ గుర్తు. రైట్. అదే సమయంలో ఈ రకం తల్లిదండ్రులు, నెక్స్ట్ చూడండి, అదే సమయంలో అదే సమయంలో ఈ రకం తల్లిదండ్రులు నిర్దిష్టమైన, ఖచ్చితమైన, సహేతుకమైన, సహేతుకం అంటే కారణం, కారణంతో కూడిన అని అర్థం. అంటే సరైన కారణంతో కూడినటువంటి విషయాన్ని మనం సహేతుకం అంటాం. ప్రవర్తనను ప్రదర్శిస్తారు. అంటే నిర్దిష్టమైన ప్రవర్తన, ఖచ్చితమైన ప్రవర్తన, సహేతుకమైన ప్రవర్తనను ప్రదర్శిస్తారు. ఎవరంటే తల్లిదండ్రులు. కాబట్టి పిల్లల యొక్క పెంపకం కూడా అక్కడ బా విజయవంతమవుతుంది. వీరి పిల్లలు వయసుకు తగ్గట్లుగా ప్రవర్తించేలా నిర్ధారిస్తూ నిర్దేశిస్తూ చూసుకోండి, వయసుకు తగ్గట్లుగా ప్రవర్తించేలా, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. పిల్లల వయసుకు తగ్గట్లుగా ప్రవర్తించేలా నిర్దేశిస్తూ జరిగే పెంపకం ఏ రకం అంటే సాధికారతత్వ పెంపకం. రైట్. వారి అంచనాలకు తగిన సహేతుకమైన వివరణను కూడా ఇస్తారు. సహేతుకమైన వివరణ అంటే కారణంతో కూడినటువంటి వివరణని ఇస్తారు. కారణము అక్కడ క్లియర్గా వాళ్ళకి చెప్తారు, అరే నాయనా ఇదిరా, అరే బాబు ఇదిరా కారణం అని చెప్పేసి చెప్పి వాళ్ళని పెంచుతారు. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. సహేతుకమైనటువంటి వివరణను ఇచ్చే పెంపకం ఏదంటే సాధికారతత్వ పెంపకం. వారు ఉపయోగించే నియంత్రణ విధానాలు పిల్లల స్వీయ క్రమీకరణకు దారితీసేలా ఉంటాయి. ఏ రకమైన పెంపకంలో తల్లిదండ్రులు ఉపయోగించే నియంత్రణ విధానాలు పిల్లల స్వీయ క్రమీకరణకు దారితీసేలా ఉంటాయి. స్వీయ క్రమీకరణకు అనే పదంగానే వస్తే దాని ఆన్సర్ సాధికారతత్వ పెంపక శైలి.
నెక్స్ట్ అంతేకాక వీరు పిల్లలు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారనే అంశాలు పర్యవేక్షిస్తూ ఉంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ బిట్ కూడా. మన చిన్నప్పుడు కూడా మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఆడుకునేటప్పుడు మన పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పేసి మనల్ని ఆరాధిస్తారు, మన మీద ఒక కొన్నేస్తారు. అంటే మనం చెడిపోకూడదనే ఉద్దేశంతో ఆ రకంగా జరుగుతుంది కాబట్టి బిట్ అడుగుతాడు, ఏ ఏ రకమైనటువంటి పెంపకంలో పిల్లలు ఆ యొక్క తల్లిదండ్రులు పిల్లలపై ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారనే అంశాలను పర్యవేక్షిస్తూ ఉంటారంటే దాని ఆన్సర్ సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. సాధికారతత్వ తల్లిదండ్రులకు తల్లిదండ్రులు పిల్లలకు ఒక క్రమ పద్ధతిలో అవసరమైన మేరకు స్వతంత్రతను ఇస్తూ, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. అవసరమైన మేరకు స్వత పూర్తి స్వతంత్రతనిస్తే పాడైపోతారు పిల్లోడు. మరి అవసరమైన వరకు మాత్రమే స్వతంత్రనిచ్చే పెంపకం ఏదంటే సాధికారతత్వ పెంపకం. వారి స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయాలను వారు తీసుకునేలా చేస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఆ పిల్లల స్థాయిలో అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా దాని ఆన్సర్ దాని అంతేగాని వాళ్ళ నిర్ణయాలు పూర్తిగా కాదు అక్కడ అర్థం. వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా తీసుకునే నిర్ణయాలను వారే తీసుకునేలా చేస్తారు. ఏ రకమైనటువంటి పెంపకం అంటే సాధికారతత్వ పెంపకం. నెక్స్ట్ వన్ చూడండి, తల్లిదండ్రులు పిల్లల భావాలను చూడండి, పిల్లలు తల్లిదండ్రులు పిల్లల భావాలను, ఆలోచనలను, కోరికలను వ్యక్తపరిచేందుకు అవకాశం కల్పిస్తారు. చూసుకోండి, పిల్లల యొక్క భావాలేంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి అనే విధంగా వాళ్ళకి వ్యక్తపరిచేందుకు అవకాశం కల్పిస్తారు. అది ఏ రకమైన పెంపకం అంటే సాధికారతత్వ పెంపకం. ఎప్పుడైనా నిర్ణయాలు తీసుకోవడంలో పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఎప్పుడైనా సరే నిర్ణయాలు తీసుకోవడంలో ఎప్పుడైనా సరే నిర్ణయాలు తీసుకున్నప్పుడు పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య భేదాభిప్రాయం కానీ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారో తెలుసా? పరస్పరం చర్చించుకుంటారు. తల్లిదండ్రులు పిల్లలతో చర్చిస్తారు, ఏంటైనా ఏంటిది, ఏం అసలు నువ్వు ఇలా వెళ్తా ఇలా ఇలా వెళ్ళాలనుకుంటున్నావు, ఇలా వెళ్తే నీకు ఇన్ని సమస్యలు వస్తాయని చెప్పేసి పరస్పరం చర్చించుకొని వాళ్ళని ఒప్పిస్తారన్నమాట. అంతేగాని కమాండింగ్ చేయరు అక్కడ. రైట్. కాబట్టి నెక్స్ట్ చూసుకోండి, ఫలితంగా పిల్లల్లో అంటే ఇలా కలిసి మనం కలిసి వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు కాబట్టి ఎప్పుడైనా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు దాని ఫలితంగా ఏమవుద్దంటే పిల్లల్లో చొరవ, ఆత్మస్థైర్యం, స్వీయ నియంత్రణ, సమస్యలను ఎదుర్కోగలడం, ఇలా ఇటువంటివన్నీ పెంపొందుతాయి అన్నమాట. పాఠశాల సాధన మరియు సహకార ధోరణి ఇవన్నీ కూడా పెం పెంపొందుతాయి. కాబట్టి ఫలితంగా ఫైనల్ రిజల్ట్ ఏంటి? చొరవ, ఆత్మస్థైర్యం, స్వీయ నియ స్వీయ నియంత్రణ, సమస్యలను ఎదుర్కోవడం, సహకార ధోరణి, పాఠశాల సాధన, ఇటువంటి మంచి లక్షణాలు ఏ రకమైనటువంటి పిల్లల పెంపకంలో పెంపొందుతాయంటే సాధికారతత్వ పిల్లల పెంపక శైలి. నెక్స్ట్ వీడియోలో మనం నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. మరి ఇప్పుడు ఆల్రెడీగా మీకు చెప్పాను, గతంలో కూడా మీకు చెప్పాను, అంటే చూసుకోండి మన Deeksha publication books టెక్స్ట్ బుక్ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వివరాలు ఉన్నాయి, చూడండి. మరి అదేవిధంగా అసలు ఏపీడిఎస్సి కొత్త టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో పాటుగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ మీరు చదివితే టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? అసలు మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి చూసుకోండి. ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ అదేంటంటే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ లాగా స్టేట్లో ఏ పబ్లికేషన్స్లోనైనా రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా మీకు కనబడితే టెక్స్ట్ బుక్ లైన్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కనబడితే ఇదిగోండి double nine six three five nine seven six four five అనే ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా లేని పక్షాన అంటే టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో దీక్షా పబ్లికేషన్స్ తప్ప స్టేట్లో ఇంకెక్కడ ఎక్కడ ఏ పబ్లికేషన్లో లేని పక్షాన మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. రైట్. మరి మీకు కొన్ని శాంపుల్ పేజ్ కావాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే సరిపోతుంది. ఈ నెంబర్ని ఫస్ట్ సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి. సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పెడతాము. రైట్. మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్ మొత్తం పూర్తిగా చదివితేనే మీకు ఉద్యోగం వస్తుంది. అంతేగాని టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసిన పుస్తకాలు మీరు చదివారనుకోండి, లేదా లైట్ లైట్గా తయారు చేసిన పుస్తకాలు మీరు చదివారనుకోండి, లేదా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏంటి అన్ఇంపార్టెంట్ ఏంటి డిఎస్సిలో అసలు ఇంపార్టెంట్ ఏంటి, అసలు ఎవడు చెప్పాడు ఇంపార్టెంట్? అంతా ఇంపార్టెంటే, ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. అలా సగాలు సగాలు లైట్ లైట్గా ఇంపార్టెంట్ అనే బిట్స్ కానీ మీరు అనే పాయింట్లు కానీ చదివారనుకోండి, సగం సగం చదివితే సగం సగం కవర్ చేసిన పుస్తకాలు మీరు చదివితే మీకు మార్కులు కూడా సగం సగమే వస్తుంది. మార్కులు సగం సగం వస్తే సగం ఉద్యోగమే వస్తుంది. సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. అలా మరి ఉద్యోగం పూర్తిగా రావాలంటే మీరు టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవాలి. ఓకేనా? రైట్. మరి ఓపెన్ ఛాలెంజ్ గుర్తుంది కదా, స్టేట్లో ఏ పబ్లికేషన్లోనైనా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, లేకపోతే దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాం, నచ్చితే కొనుక్కోండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా పూర్తి వివరాలు ఉన్నాయి, చూడండి. Right. Thank you, thank you for all, all the best.